వైసీపీ పార్టీలో ఏ క్యాడర్లో ఉందో తెలియదు కానీ అవసరమైన వ్యాఖ్యలను తనపై చేస్తే పబ్లిసిటీ వస్తుందన్న ఉద్దేశంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని భూమా అఖిలప్రియ విమర్శ.
వైసీపీ పార్టీ నాయకులు తమపై చేస్తున్న ఆరోపణలపై allagadda MLA Bhuma Akhilapriya శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కొందరు వైసీపీ పార్టీలో ఏ క్యాడర్ ఉందో తెలియదు కానీ పబ్లిసిటీ వస్తుందన్న ఉద్దేశంతో తనపై అనవసరమైన వ్యాఖ్యలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. అసెంబ్లీలో పోలీస్ వ్యవస్థ గురించి ఎందుకు మాట్లాడారు అని మీరు అడుగుతున్నారు కదా, ఇంత మాట్లాడుతున్నా మీరు చాగలమర్రిలో 5 ఏళ్ల బాలికపై జరిగిన దాడిని ఎందుకు ఖండించలేకపోతున్నారన్నారు. అది కేవలం వైసీపీ యాజమాన్యానికి సంబంధించిన స్కూల్ కనుకనే మాట్లాడడం లేదన్నారు. ఏదైనా ఆధారాలు ఉంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా కేసులు పెడతామన్నారు. శుక్రవారం allagadda తాలూకాలోని 14 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 9,98,656 రూపాయల చెక్కులను ఆమె అందజేశారు.
అరాచకాలు, అన్యాయాలు, అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడితే మాత్రం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి allagaddaలో ఏదో జరిగిపోతుందని చూపిస్తే మాత్రం లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. చాగలమర్రిలో జరిగిన దానికి వైసీపీ నాయకులు ముందుకు ఎందుకు రాలేదండి? ఎందుకు వైసీపీ నాయకులు కదా స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.